అందరికీ ప్రభునామమున శుభములు కలుగునుగాక. ఈరోజు మన వాక్య ధ్యానాంశము విరిగిపోయిన ఎముకలు లేదా విరిగిన ఎముకలు. పాపము పోగొట్టుకుని పవిత్రుడనైతిని, నన్ను కొనదగిన వాడెవడు? సామెతలు ఇరవై అధ్యాయము తొమ్మిదవ వచనం. ఒకప్పుడు ఒక చిన్న పిల్లవాని చేతి ఎముక విరిగింది. అయితే దానికి కట్టుకట్టి కదలకుండా ఉంచి చికిత్స అనేది చేశారు. కొన్ని రోజులకు ఎముక అతుక్కుంది, చెయ్యి బాగానే కనపడింది. అయితే కొన్ని సంవత్సరాలు గడవగా ఈ విరిగి అతుక్కున్న ఎముక అప్పుడప్పుడు బాధ పెడుతూ వచ్చింది. చలిగాలి తగిలినప్పుడు, ఏదైనా బరువు పెట్టినప్పుడు ఈ అతికిన ఎముక బాధపెట్టి చిన్ననాటి ఉపద్రవాన్ని ఆ పిల్లవానికి జ్ఞాపకం చేసేది. మన పాపాలు కూడా ఇలాగే ఉన్నాయి. యవ్వన కాలంలో మనకున్న బలం వలన, ధైర్యం వలన, మొండితనం చేత, నిర్లక్ష్యం వలన ఎన్నో శోధనలలో పడిపోతాం కదా. తర్వాత వాటిని గూర్చి మర్చిపోతాం. వీటి ఫలితం కొంతకాలానికి మన జీవితంలో కనబడి మనలను వేధిస్తుంది. దేవుని విడిచిపెట్టి పాపభీతి లేక తిరిగిన వారి జీవితాలు తుదకు ఎన్నో దుఃఖాలకు దారితీస్తాయి. త్రాగుడు, వ్యభిచారం, మోసం వీటిలో పడినప్పుడు వాటి దుష్ఫలితాలు వెంటనే పైకి కనబడకపోవచ్చు. విరిగిపోయి తాత్కాలికంగా అతుక్కున్న ఎముకల్లాగా ఇవి లోలోపల దాగుండవచ్చు. అయితే ఎప్పుడో ఒకనాడు వీటి ఫలం బయటపడి మనలను వేధించక మానదు. శరీర రుగ్మతగానో మతి భ్రమణంగానో అది మన జీవితంలో కనబడవచ్చు. ఒకవేళ కొన్నిసార్లు మనం దాని నుంచి తప్పించుకుంటే మన పిల్లలలో, మన బంధువులలో దాని ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ దుష్ఫలితాలు శరీరాన్ని కాకుండా మనసును కూడా పాడు చేస్తాయి. చేసిన పాపాన్ని లోకం మరిచిపోయినా మన మనస్సాక్షి త్వరగా మరిచిపోదు. ఎన్నోసార్లు రహస్యంగా మన పాపం మన పడకల మీద మనలని వేధిస్తుంది. ప్రశాంతమైన వేళలో మలినమైన మన మనస్సాక్షి గతకాలపు పాపపు జీవితాన్ని మన కండ్లకు కట్టి చూపుతుంది. దీని నుంచి మనం పారిపోవడానికి చోటుండదు. ఈ శిక్ష లోకములో మానవుడిచ్చే శిక్ష కంటే చాలా భయంకరమైనది. విరిగిన ఎముకలు పైకి అతికినట్లు కనబడినా సమయం వచ్చినప్పుడు బాధించి శ్రమ పెట్టినట్టే మన మనసాక్షి కూడా గతించిన పాపాలు జ్ఞాపకం చేసి మనలను శ్రమ పెడుతుంది.
ఇంకొక భయంకరమైన అపాయం పాపం వలన కలుగుతుంది. అదేమనగా ఆత్మకు కలిగే మొద్దుతనం. ఒకప్పుడు సాధు సుందర్ సింగ్ ఒక ఉదాహరణ చెప్పారు. ఏమంటే, కొందరు యువతులు ఎప్పుడూ మురిగిపోయిన చేపల కంపులోనే ఉండేవారట. రాత్రింబగళ్ళు ఆ కంపు వారికి అలవాటైపోగా కొంతకాలానికి వారు దాన్నే ఆశించి దానిలోనే ఆనందించేవారట. ఒక రోజున మంచి సువాసన వెదజల్లే పూల అంగడిలోనికి వారిని తీసుకువెళితే ఆ వాసన వారు భరించలేక అక్కడి నుండి పారిపోయారట. పూల వాసన వారికి చాలా దుర్భరమైపోయింది. పాపములో ఆనందించే ఆత్మకు ఇటువంటి అపాయమే ఉన్నది. పాపం చిన్నదిగా కనబడినా దాని వలన హృదయానికి కలిగే మొండితనం చాలా భయంకరమైంది. దైవ సంబంధమైన సంగతులు, దేవుని సహవాసం, సద్విషయాలు అలాంటి హృదయానికి చేదుగా కనబడతాయి, అసహ్యంగా ఉంటాయి. ఇది హృదయానికి కలిగే ముప్పు. ఇది క్రమంగా మనకు తెలియకుండా కనబడే ఆత్మల రోగం. అందుకనే నీ పాపము నిన్ను పట్టిస్తుందని బైబిల్ గ్రంథం హెచ్చరిస్తుంది. విరిగిన ఎముకలు అతుక్కున్నాయని సంతోషించకూడదు. చేసిన పాపం మాసిపోయిందని మర్చిపోకూడదు. తగిన సమయంలోనే శరీరములో ఆరోగ్యం ఉన్నప్పుడే, మన మనస్సులు నిబ్బరంగా ఉన్నప్పుడే, మన మనస్సాక్షి బలంగా పనిచేసే సమయంలోనే మనం పాపాన్ని నిరోధించాలి, ఎదిరించాలి, జయించాలి. దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.